నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే జగన్ రెడ్డి పాలనలో ఎస్సీ ఎస్టీలు నరకయాతన పడ్డారు. దళిత గిరిజనులపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జగన్ జమానాలో ఇష్టారాజ్యంగా సాగాయి. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ ఐదేళ్ల పాలనలో వారిపైన అరాచకాలు బాగా పెరిగిపోయాయి. వారి మాన ప్రాణాలకు ఏమాత్రం రక్షణ లేకుండా పోయింది. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి డిసెంబర్ వరకు జరిగిన ఘటనలే ఇందుకు నిదర్శనం అంటున్నారు. రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల పైన సగటున రోజుకి ఎనిమిది దాడులు, హత్యలు, అఘాయిత్యాలు, అరాచకాలు జరిగాయి. వారానికి సగటున నలుగురు ఎస్సీ ఎస్టీ మహిళలు అత్యాచారాలకు బలయ్యారు. నెలకు సగటున ఐదుగురు దళిత గిరిజనులు హత్యకు గురయ్యారు. ఈ అకృత్యాలపైన వైసీపీ హయాంలోనే సాంఘిక సంక్షేమ శాఖ రెండు వేల ఇరవై మూడు జులైలో కేంద్రానికి ఇచ్చిన నివేదిక తాజాగా వెలుగులోకి వచ్చింది. జగన్ పాలనలో దేశమే నిర్వీర్యపోయేలా దళితులు, గిరిజనులపైన లెక్కలేనన్ని దాడులు జరిగాయి. అయినా అప్పటి సీఎం జగన్ కనీసం స్పందించలేదు. దాడుల నియంత్రణపైన కనీసం సమీక్ష నిర్వహించిన పాపాన పోలేదు. తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఏకంగా దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన పక్కనే పెట్టుకుని ఆదరించారు. పదవి నుంచి తప్పించడం చేయలేదు. ఎస్సీ మహిళను ట్రాక్టర్తో తొక్కించి చంపినా, మాస్క్ అడిగినందుకు సుధాకర్ అనే వైద్యుడిని మానసిక క్షోభ పెట్టి ప్రాణాలు వదిలేలా చేసిన, అధికార పార్టీ ఇసుక అక్రమాలు ప్రశ్నించినందుకు దళిత యువకుడికి ఏకంగా పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేసినా జగన్ స్పందించనే లేదు. ఆయనకు దళితులంటే ఎంత ప్రేముందో ఈ కేసులను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద నమోదైన కేసుల్లో అరవై రోజుల్లోనే ఛార్జిషీట్ నమోదు చేయాల్సి ఉన్నా అలాంటిదేమీ జరగలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై నాలుగు శాతం కేసుల్లో మాత్రమే అరవై రోజుల్లో ఛార్జిషీట్ దాఖలు చేశారు. రెండు వేల ఇరవై రెండు నాటికి అది అరవై రెండు శాతానికి తగ్గింది. బాధితులకు సహాయం, పునరావాసం ఏడు రోజుల్లో కల్పించాలి. రెండు వేల ఇరవై రెండులో దాదాపు తొంభై ఒక్క శాతం కేసుల్లో బాధితులకు సత్వర సాయం అందనేలేదనే ఆరోపణలున్నాయి. మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కేసులు నమోదైతే మూడు వందల నాలుగు కేసుల్లో మాత్రమే తక్షణ సాయం అందించారు. బాధిత కుటుంబానికి భరోసా ఇవ్వలేకపోయారు. ఐదేళ్ల జగన్ పాలనలో అసలు శాంతి భద్రతలపైన సమీక్షే కరువయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నలభై మంది ఎస్సీలు, ఎస్టీలు హత్యకు గురయ్యారు. రెండు వేల ఇరవై రెండులో ఆ సంఖ్య యాభై తొమ్మిదికి పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో సగటున రోజుకు ఏడు దాడులు, అఘాయిత్యాలు జరిగితే తర్వాత ఏడాది అది ఎనిమిదికి చేరింది. జగన్ ప్రభుత్వం దళిత గిరిజనులపై దాడులను అరికట్టేందుకు ఏ మాత్రం చర్యలు తీసుకోలేదు. సీఎం అధ్యక్షతన ఏటా జనవరి, జూలై నెలలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అమలు తీరుపైన హైపర్ కమిటీ సమావేశాలు తప్పనిసరిగా నిర్వహించాలి. జగన్ ఐదేళ్ల పాలనలో ఒకే ఒక్కసారి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సమావేశాలు నిర్వహించారు. తూతూ మంత్రంగా ముగించారు. ఇదిలా ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అమలుపైన నిర్దేశిత కాల వ్యవధిలో సమీక్షలు నిర్వహించాలని కలెక్టర్లకు సూచించింది. రెండు వేల ఇరవై రెండులో ఎస్సీ ఎస్టీ మహిళలపై నూట తొంభై ఎనిమిది అత్యాచారాలు జరిగాయి. యాభై తొమ్మిది మంది దళిత గిరిజనులు హత్యకు గురయ్యారు. మొత్తంగా ఆ ఏడాది ఎస్సీ ఎస్టీలపై వేధింపులు, అఘాయిత్యాలు, దాడులకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు కేసులు నమోదయ్యాయి. తాజాగా విజయవాడలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ మహాశిల్పం విషయంలోనూ జగన్ తన ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ చూపించారనే విమర్శలు వస్తున్నాయి. లేనిపోని అపోహలు కలిగించి దళితుల్లో ప్రభుత్వ వ్యతిరేకతను పెంచాలని భావించారు జగన్. అహంకారంతో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పేరు కంటే మాజీ సీఎం జగన్ రెడ్డి పేరు పెద్దదిగా పెట్టుకోవడంతో కొంతమంది దళితులు జగన్ రెడ్డి పేరు తీసేసి అంబేద్కర్ విలువ పెంచారు. ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేసినా దళిత ద్రోహి జగన్ రెడ్డి పేరు పెద్దదిగా ఉండడంతో దళితులే దాన్ని తొలగించారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహానికి కానీ ఆయన పేరుకు కానీ ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహానికి పూర్తి రక్షణ కల్పించింది. వైసీపీ మాత్రం ఫేక్ ప్రచారాలతో తన నైజాన్ని ప్రదర్శించి విమర్శల పాలైంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చిన కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈ రోజు నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.